తెలంగాణలో రేపు శుక్రవారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు జిల్లాలలో ఉన్న ఆసరా పెన్షన్దారుల అకౌంట్లోకి ఆగస్టు నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు విడుదలవ్వబోతున్నాయి. అయితే కొత్తగా చేయూత పెన్షన్ల గురించి అప్డేట్ వచ్చింది. అయితే ఈ అప్డేట్ ఏంటి అని ఈ వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks. ఇక ఆసరా పెన్షన్లు ఆగస్టు నెలకు సంబంధించినవి చేయూత పెన్షన్ వెబ్సైట్లో ప్రస్తుతం అంటే ఈ రోజు దాకా ట్రాన్స్ఫర్ అని కనిపించిన ఆ ట్రాన్స్ఫర్ స్థానంలో దాదాపు అమౌంట్ క్రెడిటెడ్ అని కనిపిస్తోంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్ల అకౌంట్లోకి రేపు మధ్యాహ్నానికల్లా ఈ ఆసరా పెన్షన్లు పడతాయి. ఇవి ఆగస్టు నెలకు సంబంధించినవి. అయితే ఇవి ఎంతంటే దాదాపు గతంలో లాగానే దివ్యాంగులకు నాలుగు వేల పదహారులుగా, వృద్ధులకు, వితంతువులకు, బీడీ చేనేత గీత కార్మికులకు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు, ఒంటరి మహిళలకు ఇలా రెండు వేల పదహారులో తీసుకుని పెన్షన్దారుల అకౌంట్లోకి రెండు వేల పదహారులో పడుతున్నట్లు చూపిస్తోంది. కానీ ఇక్కడ ఒక అప్డేట్ అనేది కనిపిస్తోంది. ఆసరా పెన్షన్ వెబ్సైట్లో చేయూత పెన్షన్కు సంబంధించి నాలుగు వేలు ప్లస్ ఆరు వేలు అనేది కనిపిస్తోంది. అయితే ఇది ఎలా అంటే వృద్ధులకు అలాగే ఏది దివ్యాంగులకు ఈ నాలుగు వేలు ఆరు వేలు అనేది ఉన్నప్పటికీ ముఖ్యంగా ఇవి కొత్త చేయూత పెన్షన్లు అని తెలుస్తోంది. అంటే ఈ కొత్త చేయూత పెన్షన్లను వారు ఎంటర్ చేసినట్లయితే అక్టోబర్లో సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లే కాదు, దాదాపు రెండు మూడు నెలల పెన్షన్ను ఒకేసారి ఇలా కొత్త చేయూత పెన్షన్లకు అర్హులైన ఆ పెన్షన్దారుల అకౌంట్లోకి వారు అంటే దివ్యాంగులకు మూడు నెలలు అయితే పద్దెనిమిది వేలు, అలాగే వృద్ధులకు మూడు నెలలు అయితే పన్నెండు వేలు, ఇలా మొత్తంగా కొత్త చేయూత పెన్షన్లను ఆగస్టు నుంచి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు ఇస్తారన్నమాట. ఏది ఏమైనా అక్టోబర్లో దాదాపు డయాలసిస్ ఉన్న కొత్త చేయూత పెన్షన్దారులకు కూడా ప్రస్తుతం ఆరు వేలు నుంచి పదివేలు ఇవ్వాలనే డిమాండ్తో వారికి కూడా చేయూత పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం చూస్తోంది. అయితే ఇలా కొత్తగా చేయూత పెన్షన్లు ఇవ్వాలనుకున్నట్లయితే పాతగా అంటే ఆసరా పెన్షన్దారులు ఉన్నారా, దాదాపు నలభై లక్షలకు పైగానే ఇటువంటి ఆసరా పెన్షన్దారుల అకౌంట్లోకి చేయూత పెన్షన్లు పడకపోవచ్చు. ఏది ఏమైనా అక్టోబర్లో ఏది దివ్యాంగులకు, వృద్ధులకు, డయాలసిస్ ఎటువంటి పెన్షన్దారులకు కొత్త చేయూత పెన్షన్లు ఏవైతే అటువంటివి అమలవుతాయో అవి వారికి మాత్రమే అని ఒక దుష్ప్రచారం జరుగుతోంది. ఈ దుష్ప్రచారం వల్ల కాంగ్రెస్ పార్టీకి కొద్దిగా నష్టం కలగవచ్చు. కానీ ఈ ప్రచారంలో ఎంత వాస్తవం ఉందో తెలియదు. ఎందుకంటే దివ్యాంగులకు ఇందులో అంటే ఇది కొత్త చేయూత పెన్షన్ల విషయంలో వాళ్ళు ఏవైతే అమలు చేస్తున్నారో అటువంటి చేయూత పెన్షన్లలో దివ్యాంగులు ఉన్నారు కదా, వారికి ఎనభై ఐదు శాతం కంటే వారి సదరం సర్టిఫికేట్లో అటువంటి వైకల్య శాతం అనేది ఉంటేనే వారికి కొత్త చేయూత పెన్షన్లు ఇస్తారని, అలాగే వారు ఇప్పటికే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్న దివ్యాంగులు అయితే వారికి కూడా ఎనభై ఐదు శాతం కంటే పైగా ఉంటేనే వారికి కొత్త చేయూత పెన్షన్ల కింద వారికి కూడా అంటే సెప్టెంబర్ నెలకు సంబంధించినవి అక్టోబర్లో దసరా తర్వాత తెల్లారి రోజే లేదా రెండు మూడు రోజుల వ్యవధుల్లో వారి అకౌంట్లోకి ఆరు వేల రూపాయలను వేస్తారని ఒక ఇది ప్రచారం జరుగుతోంది. దీనితో పాటు వృద్ధులకు అంటే డెబ్బై ఐదేళ్ల కంటే పైబడిన వృద్ధులకు మాత్రమే ఆరు వేలు లేదా నాలుగు వేలు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహకాలు ఏర్పాటు చేసిందని, అలాగే డయాలసిస్ ఉండి అంటే ఇంతకుముందు ఆసరా పెన్షన్లు తీసుకునే డయాలసిస్ వ్యక్తులు ఉంటారు కదా, అటువంటి వారికి కాకుండా కొత్త చేయూత పెన్షన్లు ఏవైతే అర్హతను కలిగి ఉన్న డయాలసిస్ వ్యక్తులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఆరు వేలు వేస్తారని కొంతమంది అంటున్నారు. ఆరు వేల నుంచి పదివేలైనా ఇచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు. అయితే ఈ సంఖ్యను చూస్తే అంటే దివ్యాంగులైనా అలాగే వృద్ధులైనా ఇలా డయాలసిస్ వంటి వ్యక్తులైనా ఇటువంటి పెన్షన్దారులు కొత్తగా అంటే కొత్తగా ఏ వారు ఇప్పుడు ఈ సెప్టెంబర్కు సంబంధించినవో లేదా ప్రభుత్వం అంగీకరిస్తే మూడు నాలుగు నెలలవో అక్టోబర్లో తీసుకుంటారుగా, అటువంటి వారికి మాత్రమే ఏది పెన్షన్ల పెంపు ఉంటుందని ప్రచారంలో ఉంది. అయినప్పటికీ ఇది ఉట్టి ప్రచారమని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రి సీతక్క కానీ, ఇంకే మంత్రి అయినా కానీ దీని గురించి ఏది స్పష్టంగా మీడియాకు చెప్పలేదు. అసలు వారు కొత్తగా చేయూత పెన్షన్ల విషయంలో ఏ సంఖ్యను చూపించలేదు. అంటే ఆసరా పెన్షన్లు తీసుకునే వారికి కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఎవరికైతే చేయూత పెన్షన్లు ఇవ్వాలని అనుకుంటున్నారో అటువంటి వారికి మాత్రమే పెన్షన్లు పెంచుతామని వారు ప్రకటించలేదు, కనీసం మీడియాతో కూడా అనలేదు. అయినా వారి మీద ప్రచారం జరుగుతోంది. అయినా ఇలా కాకుండా ఒకవేళ వారు నిజంగానే కొత్తగా చేయూత పెన్షన్లను అంటే ఎన్నికల నేపథ్యంలో ఏది వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికలు ఉన్నట్లయితే వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త చేయూత పెన్షన్లను వారు నిజంగానే అమలు చేయాలనుకున్నట్లయితే ప్రస్తుతం తీసుకుంటున్న ఆసరా పెన్షన్దారులకు ఇది అన్యాయమని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రచారం ఎలా ఉన్నా వచ్చే అక్టోబర్లో కొత్త చేయూత పెన్షన్లను కనుక అమలు చేసి వారికి మాత్రమే పెన్షన్లు పెంచినట్లయితే ఆసరా పెన్షన్దారులకు ఇది నిజంగానే అన్యాయం అవుతుంది కదా. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై నాలుగులో వారు ఏమన్నారు, పెన్షన్దారులందరికీ పెన్షన్లు పెంచుతామని, చేయూత పెన్షన్లు ఇస్తామని చెప్పారు కదా. అలా కాకుండా అది కూడా మూడు నెలల్లో అని ఇప్పుడు ఇరవై రెండు నెలలు గడిచాక ఈ ఎన్నికల నేపథ్యంలో అంటే పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కొన్ని కొత్త చేయూత పెన్షన్లు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యో పదివేలు ఇచ్చి వారికి మాత్రమే పెన్షన్లను పెంచి దాన్ని మీడియాలో వేయించడం ఏమైనా సబబేనా అని కొంతమంది ఏది విమర్శకులు, రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఇది ఇంకా జరగలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఏది వారు నిజంగానే ఏది ఎన్నికల వాడి అంటే పంచాయతీ ఎన్నికలకు ముందు వారిలో కొన్ని కొత్త చేయూత పెన్షన్లు ఇచ్చి అవి అంటే దివ్యాంగులకు ఆరు వేలుగా, వృద్ధులకు నాలుగు వేలు ఇచ్చి వాటిని కనుక పేపర్లో వేసుకుంటున్నట్లయితే అంటే ప్రచారం చేయించుకుంటే ఇది వారికి ఏమైనా మేలు చేస్తుందా? పాత పెన్షన్దారులు అంటే ఆసరా పెన్షన్దారులు వారి దృష్టిలో ఈ ప్రభుత్వం అంటే ఏమనిపిస్తుంది? దాదాపుగా ఇది మోసాల ప్రభుత్వం అని తెలుస్తుంది కదా. ఎందుకంటే కొన్ని లక్షల్లో, యాభై లక్షల్లో అలాగే వారి కుటుంబ సభ్యులు మొత్తంగా కలిపితే కోటి, ఇలాంటి సంఖ్యను వదిలిపెట్టి కొద్ది మందికి మాత్రమే అంటే ఓ వెయ్యో పదివేలు ఏది పైలట్ ప్రాజెక్టులో భాగంగా అన్నట్లు ఎన్నికల ముందు ఇలాంటి హడావిడి చేసినట్లయితే అంటే కొత్తగా చేయూత పెన్షన్లు కొద్ది మందికి ఇచ్చి అటువంటి ప్రచారం చేయించుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం కలిసి రాదు. కాబట్టి ఇలాంటి అంటే ఇలాంటి పని అనేది రేవంత్ రెడ్డి సర్కారు చేసే అవకాశం ఉండకపోవచ్చు. కానీ మొత్తంగా ఈ ప్రచారం అనేది ఒక ప్రచారం అంతే. ఏదేమైనా వచ్చే అక్టోబర్లో దివ్యాంగులకు ముందుగా ఈ ఆసరా పెన్షన్ తీసుకునే దివ్యాంగులకు చేయూత పెన్షన్లుగా ఆరు వేలు అంటే ఏది వారి సదరన్ సర్టిఫికెట్లో నలభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉండి వారు ఏది యూడిఐడి కార్డును కలిగి ఉన్నట్లయితే వారికి నెలకు ఆరు వేలు ఈ చేయూత పెన్షన్ కింద ఇచ్చే అవకాశం ఉన్నట్లు కొంతమంది అంటున్నారు. అంటే దివ్యాంగులకు ఖచ్చితంగా వచ్చే అక్టోబర్లో పెన్షన్ పెరుగుతుందని తెలుస్తోంది. అయితే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ చేనేత, గీత కార్మికులు ఇలాంటి వారికి మరో ఒకటి రెండు నెలలు పట్టే అవకాశం ఉంది. అంటే ఆ సమయంలో మొత్తంగా పెన్షన్దారులందరికీ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిందో అటువంటి హామీని నెరవేర్చుకునేందుకు ఖచ్చితంగా పాటుపడే అవకాశం ఉంటుంది. ఇది నవంబర్ డిసెంబర్లో జరుగుతుందేమో. ఒకవేళ రేవంత్ రెడ్డి సర్కారు అనేది పెన్షనర్ల మీద దయ చూపించినట్లయితే, మనసు పెట్టి వారు దాదాపు ముందస్తుగానే ఇవ్వాలని అనుకున్నట్లయితే ఈ అక్టోబర్ అంటే దసరా నుండి దీపావళి మధ్యలోనే అందరి అంటే ఎటువంటి వర్గమైన ఆసరా పెన్షన్లు తీసుకునే వారందరికీ చేయూత పెన్షన్లుగా పెన్షన్ల పెంపు అనేది ఉంటుందేమో చూడాలి. ఇది కూడా కొన్ని రోజులే కదా, అంటే దసరా అనేది మరో వారం రోజుల్లోనే ఉంది. ఆ తర్వాత ఏది ఏమైనా ఈ ఆసరా పెన్షన్ల పెంపు అంటే చేయూత పెన్షన్ల గురించి ఏ వివరాలు తెలిసినా అటువంటి వివరాల గురించి నేను మీకు తప్పకుండా షేర్ చేస్తాను. కాబట్టి ఇటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని, ముఖ్యంగా పెన్షన్ల గురించిన వార్తల్ని తెలుసుకునేందుకు Vartha Vipani అనే ఈ ఛానల్లో ముఖ్యంగా మీరు ఎప్పటికప్పుడు టచ్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks.